కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడి నిజరూప దర్శనం ఒక్క క్షణమైనా చాలు అనుకొని పరితపిస్తూ ఉంటారు కోట్లాది మంది భక్తజనం. ఎన్ని గంటలైనా ఓపికతో ఉంటారు, ఎంత కష్టమైనా భరిస్తారు. ఎందుకంటే ఆయన ఆపద మొక్కులవాడు, ఎన్ని కష్టాలు ఉన్నా సరే గట్టెక్కిస్తాడని నమ్ముతారు. అయితే తిరుమల ఆలయంలో భక్తుల దర్శన సమయాన్ని తగ్గించేందుకు, ఇతరత్ర భక్తుల సౌకర్యాల కోసం ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు తెరపైకి వస్తూ ఉంటాయి. తాజాగా వచ్చిన ఆలోచన ఏఐతో దర్శనాన్ని వేగంగా జరిపేలా చూడటం. అయితే దీని చుట్టూ వివాదాలు పెరుగుతున్నాయి. భక్తులకు వేగంగా స్వామివారి దర్శనం చేయించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకోవాలని టీటీడీ డిసైడ్ అయింది. బోర్డ్ మీటింగ్లో ఈ నిర్ణయం జరిగింది. దర్శనాల విషయంలో ఇదో కీలక ముందడుగు అని చెబుతున్నారు. గూగుల్, టీసీఎస్ వంటి టెక్ సంస్థలతో చర్చలు జరిపారు కూడా. భక్తులకు కేవలం 1 లేదా 2 గంటల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏఐ ఆధారిత ఫేషియల్ రికగ్నైజేషన్ సాంకేతిక ద్వారా భక్తుల గుర్తింపు, క్యూ మేనేజ్మెంట్, దర్శన సమయాలను ముందుగానే తెలిపే సిస్టమ్ను డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. భక్తుల ఎదురుచూపుల్ని తగ్గించడం పరిమితం కాకుండా దైవ దర్శనం అన్నది ఒక ఆధ్యాత్మిక అనుభూతి కల్పించే విషయం. యంత్ర పరికరాలు వాడకం, టెక్నాలజీ వినియోగం ఇలాంటివి సంప్రదాయాలకు విరుద్ధమన్న వాదన తెరపైకి వస్తూ ఉంటుంది. ఏఐ దర్శనాలు అంటూ టీటీడీ అలా ఎలా చేస్తుంది? కనీసం వేద పండితులను అడగక్కర్లేదా? ఆగమ శాస్త్రాలను స్టడీ చేయనవసరం లేదా అన్న పాయింట్లు తెరపైకి వస్తున్నాయి. భక్తులకు ఇబ్బంది కలగకుండా చేయడం వరకు ఓకే, కానీ ఆగమ శాస్త్రాలకు సంప్రదాయాలకు ముడిపడి ఉన్న విషయాలలో ఏది పడితే అది చేయడం కరెక్ట్ కాదన్నది టీటీడీ మాజీ ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం చెబుతున్న మాట. గతంలోనూ ఇలాంటి ప్రయోగాలు చేయాలని చూసినా అవన్నీ ఆలయంలోని నిర్మాణాత్మక పరిమితుల ప్రకారం, ఆగమ శాస్త్రం ప్రకారం విఫలమయ్యాయంటున్నారు. ఏఐతో 1-2 గంటల్లో దర్శనం కల్పించడం అసాధ్యం అన్నారాయన. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా ఇంకొకటైనా ఇలాంటి విధానాలకు గుడ్ బై చెప్పి సామాన్య భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాలని టీటీడీకి సూచనలు చేశారు ఎల్వి సుబ్రహ్మణ్యం. ఆయన అలా చెప్పడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో భక్తులకు సౌకర్యాల విషయంలో రకరకాల సంస్కరణలు తీసుకొచ్చారు. టీటీడీ ఇప్పటికే ఫేషియల్ రికగ్నైజేషన్ టెక్నాలజీని పరీక్షిస్తోంది. దీని ద్వారా డూప్లికేట్ బుకింగ్లను అడ్డుకొని ఎక్కువ మంది భక్తులకు దర్శన అవకాశం కల్పించేలా చూస్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఆలయంలోని పవిత్ర వాతావరణాన్ని కాపాడుతూనే కొత్త టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడం పెద్ద సవాలే. తిరుమలలో ఏఐ దర్శన వ్యవస్థ పెద్ద మార్పును తీసుకొస్తోందా లేక సంప్రదాయ వాదనతో ఆగిపోతుందా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆలయంలో భౌతికంగా మార్పులు చేయకుండా కేవలం టెక్నాలజీ వాడి సౌకర్యాలు కల్పిస్తే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు. వేగంగా దర్శనం వైపు తీసుకెళ్లేందుకు మూవింగ్ కార్పొరేట్ అంటే కన్వేయర్ బెల్ట్ లాంటి వ్యవస్థను ప్రవేశపెట్టాలని ప్రతిపాదన వచ్చింది. ఈ ఆలోచన ఉద్దేశం దర్శన సమయాన్ని తగ్గించడం. అయితే ఆలయ నిర్మాణం ప్రకారం కొత్త వ్యవస్థ ఏర్పాటు మార్పులు చేర్పులకు వీలు లేకుండా పోయింది. ఆగమ శాస్త్ర నియమాలకు తగ్గట్లు ఇలాంటి యాంత్రిక వ్యవస్థలు ఆలయ పవిత్రతకు భంగం అన్న ఆందోళన పెరిగింది. తిరుమలలో వైఖానస ఆగమ శాస్త్రం ఫాలో అవుతారు. దీన్ని వేదాలతో సమానంగా చూస్తారు. దర్శనాలు, సౌకర్యాల విషయంలో ఆగమ శాస్త్రానికి ఓ లెక్క ఉంది. ఆలయంలో దైవిక వాతావరణాన్ని కాపాడటం ఆగమ శాస్త్రం ప్రధాన లక్ష్యం. దర్శనం అన్నది కేవలం దేవుడిని చూడటమే కాదు, ఆధ్యాత్మిక అనుభవం. మిషనరీ వ్యవస్థలు లేదా అతిగా టెక్నాలజీ వాడటం ఈ ఆధ్యాత్మికత వాతావరణాన్ని దెబ్బతీసే అవకాశం ఉందని ఆగమ శాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు.